ప్రెగ్నెన్సీ టైంలో మీరు రోజు 5 నుంచి 10 నిమిషాల వరకు ధ్యానం చేస్తూ శ్వాసపై దృష్టిని పెడితే మీరు మనసు ప్రశాంతంగా మారుతుంది. బిడ్డతో ఒక కనెక్షన్ ఏర్పడుతుంది. స్ట్రెస్ తగ్గి మంచిగా నిద్ర పడుతుంది. అండ్ పాజిటివ్ ఆలోచనలు కూడా పెరుగుతాయి. శాంతిగా ఉన్న అమ్మ దగ్గరే శక్తివంతమైన బిడ్డ పెరుగుతాడు. మీ గర్భధారణలో ధ్యానం మాత్రమే కాదు, అది అమ్మకి బిడ్డకి మధ్య ఒక మంచి కనెక్షన్ ఏర్పరుస్తుంది. మీ మనసు ఎప్పుడైతే స్ట్రెస్కి గురైనప్పుడు, ఏదైనా టెన్షన్ పడ్డప్పుడు ఆ స్ట్రెస్ని మీ బిడ్డ కూడా ఫీల్ అవుతారు. అందుకే మీరు కనుక మెడిటేషన్ చేసినట్టయితే ఖచ్చితంగా ఆ స్ట్రెస్ నుంచి బయటపడి రిలాక్స్ అవ్వచ్చు. అండ్ మీ బేబీతో కూడా కనెక్ట్ అవ్వచ్చు. Every heartbeat deserves a mindful start. Thank you.